హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి చాలా మోడల్స్ శారీస్ వచ్చినాయండి. ముందుగా ఇది బెనారస్ పట్టు శారీ. దీనికి వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ జాకెట్ వస్తుందండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ జాకెట్. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు వందలండి. మన ఆఫర్ రేట్ పెట్టామండి. ఇది ఆఫర్ రేటు వెయ్యి తొంభై అండి. ఇది బెనారస్ పట్టు శారీ, చాలా బాగుంటుంది చూడండి. ప్రతిదానికి కంప్యూటర్ వర్క్ జాకెట్, ప్రతిదానికి మ్యాచింగ్ జాకెట్ ఇచ్చాడు, చాలా బాగుంది. బట్ట మాత్రం స్మూత్గా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి ధర్మవరం పట్టు చీరలో స్మూత్ క్వాలిటీ వచ్చినాయి. ఒకసారి చూడండి, అన్ని కలర్స్ చాలా సూపర్గా ఉన్నాయి. ధర్మవరం పట్టు చీరలు అండి ఇవి. అన్ని డార్క్ కలర్స్, కాపర్ జరీలు అన్నీ ఉంటాయి. ఒకసారి చూడండి. దీని రేట్ వచ్చేసి ఇరవై మూడు వందలండి. మన దగ్గర ఆఫర్ రేటు తొమ్మిది వందల యాభై రూపాయలండి. ఓన్లీ తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఒకసారి చూడండి, అన్ని కలర్స్ బాగుంటాయి చూడండి. సూపర్ కలర్స్ అన్నీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ సూపర్, అన్ని కలర్స్ ప్రస్తుతం స్మూత్ క్వాలిటీ అండి ఇది. అన్ని కలర్స్ బాగుంటాయి. Hi friends, digital print saris వచ్చి చూడండి ఒకసారి. అన్ని dark colours, heavy laser silk. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్. ప్రైస్ వచ్చేసి పదమూడు యాభై ఐదు, ఏడు వందల తొంభై రూపాయలు. కలర్స్ మొత్తం చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. Hi friends, digital print saris, heavy quality. బట్ట చాలా స్మూత్గా ఉంటుందండి. కింద జరీ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది బట్ట. దీని ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందలది తొమ్మిది తొంభై పడుతుంది. ఆఫర్ రేటు తొమ్మిది తొంభై, హెవీ క్వాలిటీ.